Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్లయితే పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ జాబ్స్ యుద్ధ ప్రాతిపదికన అన్ని విభాగాల్లోని పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారు. సో దీనికి సంబంధించి చూస్తే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు పోటీ పరీక్షలకు రెడీ కావాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్లుగా అయితే ఇచ్చారు. ఆ నలుగురి ఉద్యోగాలు ఊడగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదే అంటూ తెలిపారు. త్వరలోనే ఇంకో అరవై నాలుగు ఖాళీలతో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రిక్రూట్మెంట్లో మరో రెండేండ్ల ఏజ్ రిలాక్సేషన్, సింగరేణి కార్మికులకు అండగా ఉంటామని హామీ, నాలుగు వందల నలభై ఒక్క మందికి కారుణ్య నియామక పత్రాలు అందచేత అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. అదేవిధంగా సింగరేణిలో స్థానికులకు ఎనభై శాతం ఉద్యోగాలు అంటూ కూడా ఇచ్చారు. సింగరేణిలో స్థానికులకు ఎనభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కోరారని, ఆయన విన్నపాన్ని అమలు చేయాలని సింగరేణి యాజమాన్యానికి సూచించినట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. సింగరేణి ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించే అంశంపై చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని, సింగరేణి కారుణ్య నియామకాల్లో వయస్సు సడలింపు అంశాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఏమిచ్చారంటే ఒక కుటుంబం ఒక కుటుంబం ఒక కుటుంబంలోని నలుగురి ఉద్యోగాలు మీరు ఊడగొడితే నాలుగు వందల నలభై ఒక్క మందికి ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఇంకా ఆగదు. వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతను మా ప్రభుత్వం తీసుకున్నది. వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడితే మీ ఉద్యోగాలు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయని నేను ఎన్నికల ప్రచారంలో చెప్పిన చెప్పినట్టే ఇప్పుడు ఇస్తున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి తెలిపినట్లుగా ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఏమిచ్చారో చూద్దాము. రానున్న పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అన్ని విభాగాల్లోని ఉద్యోగాల భర్తీకి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడతామని వెల్లడించారు. నియామకాల బాధ్యతను తీసుకుంటామని, రాష్ట్రంలోని ముప్పై లక్షల నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అరవై నాలుగు కొత్త ఖాళీలతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా త్వరలోనే జారీ చేస్తామన్నారు. నియామకాల్లో ఏజ్ లిమిట్ను మరో రెండేండ్లు పెంచాలని నిర్ణయించినట్లు ఆయన వెల్లడించారు. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన సింగరేణి సంస్థను అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. బుధవారం సెక్రటేరియట్ సమీపంలోని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం మెమోరియల్ సెంటర్ వద్ద సింగరేణి జాబ్ మేళా నిర్వహించారు. దీనికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి నాలుగు వందల నలభై ఒక్క మందికి కారుణ్య నియామక పత్రాలను అందజేశారు. తర్వాత సీఎం మాట్లాడారు.
టీఎస్పీఎస్సీ, సింగరేణి బోర్డు, విద్యుత్ బోర్డు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, వైద్య విధాన పరిషత్ బోర్డు ద్వారా ఉద్యోగ ఖాళీల భర్తీకి యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం చేపడుతుందని, నిరుద్యోగులు సిద్ధంగా ఉండాలని సూచించారు అంటూ తెలిపారు. అదేవిధంగా గత పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన నిరాశలో ఉన్న నిరుద్యోగులకు సంపూర్ణ విశ్వాసం కల్పించేందుకు నియామక పత్రాల అందజేత వంటి కార్యక్రమాలు చేపడుతున్నామని సీఎం అన్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనంగా అంబేద్కర్ విగ్రహ సాక్షిగా నియామక పత్రాలను అందజేస్తున్నామని చెప్పారు. పరీక్షలు ఆలస్యం అవడంతో కొంతమంది వయసు అర్హత కోల్పోతున్నారు. వారికి అవకాశం ఇచ్చేందుకు రెండేండ్లు వయసు మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని ప్రకటించారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర సాధనలో సింగరేణి కార్మికుల పాత్ర కీలకమంటూ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సింగరేణి కార్మికులు ముందుండి పోరాడారు అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. ఆర్టీసీ కార్మికులు, విద్యుత్ కార్మికులతో కలిసి సింగరేణి కార్మికులు సకల జనుల సమ్మెకు సైరాన్ ఊదారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం సింగరేణి సంస్థ లాభాలను తీసుకుని సంస్థ బకాయిలు చెల్లించకుండా నిర్లక్ష్యం చేసి కాయిలా పడే పరిస్థితిని కల్పించిందని ఆయన మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి సంస్థకు అనేక అడ్డంకులు సృష్టించిందని అన్నారు. పదేండ్లలో సింగరేణి కార్మికులు ఎంతో నిర్లక్ష్యానికి గురయ్యారు అని వారిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సింగరేణి ప్రాంతం మొత్తం కాంగ్రెస్కు, కమ్యూనిస్టులకు అండగా నిలిచి ప్రజాప్రభుత్వ ఏర్పాటుకు సహకరి సహకరించిందని తెలిపారు. పదేండ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘానికి సింగరేణి ఎన్నికల్లో మూడు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయని ఆయన అన్నారు అంటూ ఇచ్చారు. ఇక మనకి ఇక్కడ సింగరేణి కార్మికులను కంటికి రెప్పలా కాపాడుకుంటామంటూ భట్టి గారు తెలిపినట్లుగా ఇచ్చారు. గత ప్రభుత్వం బొగ్గు బావులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించి సింగరేణి సంస్థను దెబ్బకొట్టేందుకు కుట్ర చేసిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సింగరేణి సంస్థలో ఒక ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల ఉద్యోగాలను గత పాలకులు నలభై రెండు వేలకు కుదించారని మండిపడ్డారు. సింగరేణి సంస్థను గత పాలకులు రాజకీయాలకు స్వలాభం కోసం వాడుకున్నారని అన్నారు. పదేండ్లలో ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారని మండిపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాప్రభుత్వం రాగానే పారదర్శకంగా నియామకాలు చేపట్టా నియామకాలు చేస్తామని చెప్పామని, ఉద్యోగ నియామక పత్రాలు అందించి గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టామని తెలిపారు. సింగరేణి కార్మికులను కంటికి రెపలా కాపాడుకుంటామని భరోసా ఇచ్చారు అంటూ ఈ విధంగా అయితే తెలిపారనమాట. సో మనకి పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ జాబ్స్ అంటూ రావడం అయితే జరిగింది ఈ విధంగా. Thank you for watching this video.